రాజన్న సిరిసిల్ల జిల్లా పట్టణ పద్మశాలి సంఘం ఎన్నికలు నిర్వహిస్తామని ఒక ప్రకటన చేసింది. ఆ ప్రకటనలో భాగంగా అధ్యక్షునికి 50,000, ప్రధాన కార్యదర్శికి 40,000, ఉపాధ్యక్షునికి 30,000, మిగతా వారికి 20,000, ఆ తర్వాత 15,000 డైరెక్టర్ కని ఈ రకంగా తీర్మానం చేసింది. ఇది ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే, పేదవాడు అయ్యో నేను ప్రజాసేవ చేస్తా, కులసేవ చేస్తా, మరి నేను నిలబడతా అన్న ఆలోచనతోటి ఉండి తను ముందుకొచ్చి నేను ఎలక్షన్లో నిలబడతా అంటే మా నీ యొక్క ఆలోచన విధానాన్ని ఆ యొక్క పద్మశాలి సంఘ సభ్యుని రెండు కాళ్ళు దెగ్గొట్టిందే తప్ప మరి నువ్వు కులానికి సేవ చేసే అర్హత నీకు లేదు అన్న విధంగా వీళ్ళు తీర్మానం చేసి ఈ రకంగా ఇంత ఫీజు పెట్టడం మరి దౌర్భాగ్యం, దురదృష్టం. గతంలో కూడా చాలాసార్లు మరి ఇది పద్మశాలి యొక్క సంఘమా లేక ధనిక సంఘమా ఇలా విభజించినట్టుందా, దీని సంగతి ఏంటిది? మరి పేదవాడు ఎక్కడైనా మరణించినా, పేదవానికి ఏదైనా ఆపద వచ్చినా, ఎలాంటి సందర్భాలలో కూడా మరి మన సంఘం పోయి వాళ్ళని ఆదుకున్నది లేదు. భుజాన చేయేసి మనమంతా ఒకటి, మనం ఒక పద్మశాలి కులముడు. మేము గతంలో కూడా ఒక ప్రతిపాదన పెట్టినాం, మీరు ధనవంతుడు పేదవాడు అనే విభజించి చూసినట్టు అయ్యేది ఉంటే మా బీవై నగర్, గోపాల్ నగర్, నెహ్రూ నగర్ ఆ చుట్టుపక్కల మొత్తం ప్రాంతాలలో మరొక సంఘం పద్మశాలి సంఘం చేస్తాము. చేసి దీన్ని మేము ముందట తీసుకొస్తాము, మీకంటే ఇంకా బ్రహ్మాండంగా మన కుల వ్యవస్థను ముందర తీసుకుపోతామని చెప్పడం కూడా జరిగింది. అలాంటి పరిస్థితి చేయొద్దని ఆనాటి పెద్ద మనుషులు కూడా అన్నారు. మరి ఇవాళ చూసుకుంటే మీరు పేదవాళ్ళు ఎందుకు వనికిరారు, మేమే 50,000 వేసుకుంటాము, మేమే రాజరికం వెళ్తాము, మేమే పద్మశాలి సంఘ నాయకులుగా ఉంటామని అనడం నిజంగా సిగ్గుచేటు. ఒక విధంగా చూస్తే ఇవాళ ఇంతమంది పద్మశాలీలు ఉండి ఒక ఎమ్మెల్యేలు గెలిపించుకునే శక్తి లేనప్పుడు మరి కులానికి నాయకుడు అసలు పనికే రాడు. ఎందుకంటే మనం చాలాసార్లు అనుకుంటుంటాం, అయ్యో కులం కులం ఒక్కటి అని. మరి ఆ సందర్భాలు వచ్చినప్పుడు జెండాలు పక్కన పెట్టి మన కులాన్ని ఒక నాయకుని చేసుకుంటే ఇవాళ రోజున మనకు కొన్ని దుర్భరమైన స్థితిగతులు ఉండేవి కావు. మరి ఈ కుల నాయకులకు, స్వార్థపరులకు మరి ఎందుకు అర్థమైతలేదో తెలియదు. కానీ ఇప్పటికైనా ఏదైతే ఉందో 50,000 అన్న ఫీజును చాలా వరకు తగ్గించి, గతంలో 12,000 పెట్టారు అధ్యక్షుడికి, కాకపోతే 15,000 పెట్టుర్రి అంతే తప్ప కానీ మీ ఇష్టం వచ్చినట్టు పెట్టి మీ ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే ఏ కులం ఒప్పుకోదు, ఇలా కులంలో విభజించబడతాయి. అందుకనే మరొకసారి చెప్తున్నాము, ఏదైతే ఉందో నామినేషన్ ఫీజు తగ్గించండి దయచేసి. అధికంగా పెట్టి ఎవ్వరు రాకుండా, ఎలక్షన్ రాకుండా చేయడం ఇది కరెక్ట్ కాదు. మీరు మానస ఏదో అంటారు చూడు, పేదోడు ఒకటి వర్గభేదాలు చేయడానికి వీల్లేదు, చేయొద్దని సందర్భంగా తెలుపుతున్నాం.